మనం ఎక్కడైనా సరే దగ్గర గుమ్మడికాయ కనుక దొరికితే ఖచ్చితంగా ఈరోజు మనం ఇంట్లో అయితే కట్టేయడం వల్ల చాలా మంచి ఫలితం అయితే ఉంటూ ఉంటుంది. ఎటువంటి కళ్ళదిష్టి కానీ ఏదైనా సరే నెట్వర్క్ ఎనర్జీ కానీ ఏదైనా సరే మన ఇంటికి అయితే రాకుండా చక్కగా అయితే గుమ్మడికాయ అయితే కాపాడుతూ ఉంటుందండి. మనం ఈ విధంగా ఈరోజు అయితే తీసుకొచ్చి కట్టేయడం వల్ల చాలా విశిష్టత అయితే ఉంటుందండి. చూడండి, మేమైతే మా ఇంట్లోనే చెట్టు ఉంది కాబట్టి మేము తీసుకొచ్చి ఈ విధంగా అయితే కోసి ఈ విధంగా పసుపు అయితే చక్కగా అలంకరణ అయితే చేస్తున్నామండి. పసుపు చక్కగా పూసేస్తున్నాము, ఎక్కడ కూడా ఖాళీగా ఉంచకుండా పసుపు అయితే పూసేసినాం. మేమైతే స్వస్తికు ఓంకారం అయితే రెండు వేస్తూ ఉంటామండి. ఈసారి ఓంకారం అయితే వేసామండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా అయితే వేస్తూ ఉన్నాము. ఇంకా తర్వాత బొట్లు అయితే ఈ విధంగా పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేసి పూజ చేసి తర్వాత అయితే ధూపము అట్లా అగరబత్తులు వెలిగించి మేమైతే గుమ్మానికి అయితే పెట్టేస్తామండి. చూడండి, ఈరోజు అయితే తప్పనిసరిగా పెట్టడం వల్ల చాలా మంచి ప్రయోజనం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మీరు కూడా పాటించండి, అనుభూతిని మీరు కూడా పొందండి.